జగన్మోహన్ రెడ్డిని హత్య చేయడానికి రాళ్ల దాడి చేశారు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
మేమే హత్యా ప్రయత్నం చేస్తే ఐదేళ్ళు రాజకీయం చేయలేడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా దీనికన్నా సాక్ష్యం కావాలా? మేము హత్య చేయడం మొదలు పెడితే కానీ ఎత్తుకోవడం కూడా వాళ్ళు దొరకరండి ఎవరు. మా బాబు గారు ఆ పద్ధతి కాదు, ఆ మనిషి కాదు కాదు కాబట్టే ఆయన ప్రచారంలో తిరుగుతున్నాడు, సరదాగా ఎలక్షన్ చేసుకుంటున్నాడు కాబట్టి ఇంకా జనం అందరూ ఆయన కొద్ది గొప్ప జనాలు తిరగనిస్తున్నారు. ఆ మాట తెలుసుకోకుండా రాయి రాయి తగిలింది రాయి తగిలింది అంటే ఆ రాయి ఎవరు వేసారు ఎవరు తెలియకుండా నువ్వు ఎలా అనగలవు? రాయి మీ వాళ్ళు వేసారేమో, వెళ్ళి ఒక పక్క బండి కారు పోతుంది, కారు దగ్గర మీ మీద పడింది మీద పడింది అనుకుని తెలుసా? తెలియకుండా నువ్వు బాబు గారి మీద నిందేస్తావు, కార్యకర్తలు వేశారు బాబు గారు వేయించాడు నిందేస్తావు. పిచ్చి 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 పనులు మానుకుంటే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. మీకు కొద్దిగా పిచ్చెక్కిందని జనం అనుకుంటున్నారు, అది మీ మీరే నిజం చేస్తున్నారు.
కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే పోలీసులు ఏమో రాయి అంటున్నారు, సజ్జల రామకృష్ణారేమో సజ్జల రామకృష్ణారెడ్డి ఏమో ఎయిర్ గన్ అంటున్నాడు. ఈ రెండింటిలో ఏది నిజం అనుకోవాలి?
ఏరుగిరిమెంట్ పెట్టి కొడితే బుర్ర బయటకు వచ్చేసిద్ది, ఊరికి అలా తెగి వెళ్ళిపోదు. అదని తెలుసుకోవాలి సజ్జల సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అక్కడ కడపలో ఉన్నాలే నేను ఏం మాట్లాడి చెల్లిద్ది అనుకోవటం కరెక్ట్ కాదు. మీకన్నా ముందు గన్నులు చూసాం, మీకన్నా ముందు కత్తులు చూసాం. మీ కత్తులు కావాలి గన్నులు కావాలి మీరే ఆలోచించుకోండి.
కానీ ఇక్కడ పోలీసుల ప్రకటన చేయక ముందలే, ముఖ్యంగా ఏదైతే పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ముందలే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ కొంతమంది నాయకులు కానీ బయటకు వచ్చి అసలు జగన్ మీద హత్యాయత్నం జరిగిపోయింది, అసలు ఆయన చంపడానికే ఈ ప్లాన్ అంతా చేశారు, తెలుగుదేశం పార్టీ నాయకుల నైజమే హత్య రాజకీయాలు అంటూ వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని అసలు ఏ విధంగా చూడాలంటారు?
ఈ ఐదేళ్ళు అంతమంది హత్య చేశాం సార్ మేము. చూసారు ఎవరైనా ఎక్కడైనా ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా ఎవరినైనా చంపామా? ఏ ఆడపిల్లని కదిలిచ్చామా? ఎక్కడైనా అత్యాచారాలు చేసామా? ఎవరు చేశారు ఈ పనులను? ఎవరు చేశారండి? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మాత్రమే చేసింది. టీడీపీ గవర్నమెంట్ ఇలాంటి చేసే కూడా ఉండడు, చేస్తే మా పార్టీ అధినేత సహించడు. ఫస్ట్ వైసీపీ గవర్నమెంట్ తెలుసుకోవాలా. తెలుసుకోకుండా మీ నచ్చినట్టు మీరు మాట్లాడితే కరెక్ట్ కాదండి. మీరు ఆలోచించుకుని మాట్లాడండి. ప్రతి మాట సమాధానం తిరిగి చూద్దాం. కానీ టైం ఉంది, వెయిట్ అండ్ సీ. ఎక్కువ కూడా టైం లేదు, ముప్పై ముప్పై రోజులు ఉంటాం కాదు, పది రోజులు అటు ఇటు తేడా ఉంటుందండి. అంత మాత్రాన విలువలు పోగొట్టుకోమాకండి సార్. మీ విలువలు మీకు ఉంటాయి. అలానే మరీ ప్రజల్లో అసలు విలువలు లేకుండా మీ మీ పరిస్థితి మరీ మారిపోయే పరిస్థితికి వచ్చేసింది. మరీ భయపడి మీరు ఈ రకంగా మాట్లాడితే మిమ్మల్ని పిచ్చి పట్టింది అనుకుంటారు సార్ ఎవరైనా. ఇంకా
ఒక్క రాయి మూడు గాయాలు, ఇది ఎలా సాధ్యమైందంటారు?
ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి ఒక ఆట అలవాటు, గిల్లి కర్ర. నేను కర్ర కర్ర ఆట ఆడతా బాగా. గిల్లి పైకెత్తి కొడితే అది ఏ మూల ఏ ఏ మూలకు పోతుందో ఎవరికి కూడా తెలియదు. అది గాలిని బట్టి వే వేగాన్ని పెంచుకుంటుంది, గాలిని బట్టి వాటం తల తల ఉంచింది. అలాగే వేసిన రాయి ఎవడేసాడో అంతమంది వేసాడు ఎక్కడో తెలియకుండా పడిన రాయికి దెబ్బలు తగిలితే మేము దానికి బాధ్యులమా?
మేము బాధ్యులమండి? ఎవడో మీ వాడు చేసి ఉంటాడు, దుష్ట ప్రచారం చేస్తున్నారు మీరు. అంతకని సాక్ష్యం కావాలి మీకు? ఇంకా
అంటే ముఖ్యంగా ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ, ప్రజాదరణ లేని బస్సు యాత్రకి ప్రజాదరణ పెంచుకోవటానికి మాత్రమే ఈ రాళ్ల దాడి చేశారు అనేది ఒక ప్ర ప్రధాన అంశంగా తీసుకున్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర రీసెంట్గా గుంటూరు నుంచి కూడా వెళ్ళింది. మరి దానికి మీరు ఎలా చూసారంటారు? ఎలా ఉంది ప్రజాదరణ బస్సు యాత్రకి?
భయపెట్టి బామాలి డ్వాక్రా మహిళ మొత్తాన్ని బస్సు ఎక్కించారండి. వాళ్ళు వెళ్ళిపోకుండా వాళ్ళ చుట్టూరు పోలీసులు పెట్టారు బయటికి రాకుండా. వాటర్ బాటిల్ అందించేవాళ్ళు కూడా లేరు వాళ్ళకి. లోపల ఆడోళ్ళు, బయట పోలీసులు. వాళ్ళు ఎక్కడ పోతారండి? వెళ్ళేవాళ్ళు ధర్నా ర్యాలీలకు పోతేనేమో తీసుకెళ్తున్నారు, వాళ్ళు లోపల వదిలిపెడుతున్నారు, చుట్టూ మొత్తం బోన్ కట్టేస్తున్నారు. ఇంక బయటికి వెళ్ళలేక వాళ్ళు వాళ్ళు ఏమేం చేయాలి? ఆడపిల్లలు కట్టుదిట్టంగా మీరు వాళ్ళు బంధించినట్టున్నారు. ఏదో రామచిలక పంజాబ్ రామచిలకలు పెట్టినట్టు. పంజాబ్ రామచిలక ఎన్ని రోజులు పెడతారండి? అందులో ఆడపిల్ల మీరు అసలు ఎక్కువ కూడా పెట్టలేరు. మగోళ్ళైనా కొంత మంది ఆపి పడుకోబెట్టచ్చు. మీరు ఆడపిల్లలతో రాజకీయం చేస్తున్నారు. అదే ఆడపిల్లలు మీకు సమాధానం చెబుతారండి.
బస్సు యాత్రకి జనస్పందన లేదంటారు అయితే?
అది ఉందో లేదో వాళ్ళని అడగాలండి. జనం వాళ్ళకు కళ్ళు, దేవుడు కళ్ళు ఇచ్చాడు, నోరిచ్చాడు, ఒళ్ళు ఇచ్చాడు, అహం ఇచ్చాడు, పొగరిచ్చాడు. ఎన్ని ఉన్నాయి వాళ్ళే చూ చూస్తున్నారు కదా. వాళ్ళు ఏం మా వాళ్ళకి తెలియకపోతే మనం ఏం మాట, మేము మనుషులేమే కదండి
మరి ఇదంతా ఒక ఎత్తు అయితే నందిగం సురేష్ మాట్లాడుతూ చేతకాని సన్నాసులు మాత్రమే ఇలా రాళ్ల దాడులు చేస్తారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? మరి గతంలో ఈ నందిగం సురేష్ మీద ఉన్న కేసులను ఎలా చూడాలంటారు?
సార్. ప్రతి ఒక్కడు ఇప్పుడు మాట్లాడే మాట్లాడేవాడు. ఎందుకంటే ఎవడు ఎక్కువ బూతులు తిడితే గెలిస్తే ఆయన వాళ్ళకి మినిస్టర్ అని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నిర్ణయించాడు. ఎవడు ఎక్కువ బాగా బాగా మాట్లాడి బాగా ఇది చేస్తే, ఎందుకంటే ఉదాహరణ అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడో కొడితే వచ్చి ఇక్కడ పడ్డాడు నేను నరసాపేటలో. ఇప్పుడు నరసాపేటలో కొడితే వెళ్ళి ఏలూరులో పడతాడా, లేకపోతే ఇంకా ఇంకా రాజమండ్రిలో పడతాడు పడతాడు ఇంకా ఇంకా ఏదో భూమి కనపడ్డు. అలాంటి రాజకీయాలు అలాంటి రాజకీయాలు చేస్తే ఇలాగే ఉంటుందండి. బూతు మాట మాట్లాడవచ్చు, ఎప్పుడు మాట్లాడుకోవాలా, మన పర్సనల్ అయ్యి మన కోపం ఉండి మాట్లాడుకోవాలి. రాజకీయంతో అది కరెక్ట్ కాదు కదా సార్.
మరి ఏమంటారు అసలు ముఖ్యంగా ఈ జరుగుతున్న సంఘటనలు? అటు జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగిన మరుసటి రోజు మరో పక్కన పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి, కానీ వీళ్ళు త్రుటిలో తప్పించుకున్న అంశం ఎలా చూడాలంటారు ఈ సంఘటనల్ని?
ఇప్పుడు మీ మీద రాయేసామే హత్యా ప్రయత్నం అంటున్నారు, దీన్ని ఎలా చూడాలంటారు మేము? మీరు చెప్పండి సార్, దీన్ని ఎలా చూడాలా? పవన్ కళ్యాణ్ మీద రాళ్ళదాడి, బాబు గారి మీద రాళ్ళదాడి, మీరు కాకుండా చేసి కూడా ఉన్నాడు ఇంక రాష్ట్రంలో. ఎందుకండి మీకు అంత పొగరు? పొగరు ఇంట్లో ఇంట్లో చూపించుకోండి, లేదా మీ పెళ్ళంగాడు చూపించుకో, ఆడ సరిపోయిద్ది. షర్మిల అంది ఒక మాట గుర్తుపెట్టుకో, వైఎస్ఆర్ అని పా పార్టీ పేరు పెట్టుకున్నావు, ఆ తండ్రికి తగ్గట్టు ఒక్క పని చేస్తున్నావా? రాజశేఖర రెడ్డి గారి పని తగ్గట్టు అనవసరంగా నువ్వు ఆయన పేరు పెట్టుకొని పార్టీ నాశనం చేసావు.
అంటే YsSharmila చేస్తున్న ఆరోపణలు, ప్రధాన ఆరోపణలు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తా అని చెప్పి తిరోగమనంలో తీసుకెళ్లాడు, అభివృద్ధి కాదు అంధకారం చేశాడు అని చెప్పి YsSharmila చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
వే సార్, రక్తం పంచుకున్న చెల్లెలు ఆ పిల్ల ఆ రకంగా మాట్లాడే గుండె కోత అంత బాధగా ఉంటుందో ఆలోచించుకోండి. ఒక తండ్రి గురించి ఆలోచించి ఆలోచించి తల్లిని వాళ్ళు ఏం చేసింది, అమెరికా పంపించింది, ఎక్కడ ఇటు చంపేస్తాడో అని. అమ్మాయి భయపడకుండా రాష్ట్రం కోసం ఇంకా తిరుగుతుంది. ఎందుకు? ఆడపిల్లకి తండ్రి మీద ప్రేమ ఉంటుందండి, కొడుక్కి తల్లి మీద ఉంటుంది, పెద్ద కొడుక్కి. ఈ తల్లి ప్రేమ ఎక్కువ చూపించిద్దు అన్న భయంతో తల్లిని అమెరికా పంపించారు పాపం షర్మిల గారు. ఏమో కష్టపడుతుంది, వీడు ఎప్పుడు ఎవరిని చంపుతాడో ఎవడు తెలియదు. ఆ ఆడపిల్లని ఏం చేసి రెండు రోజులు కష్టపడి చెప్పండి మీరైనా.
ముఖ్యంగా కడప ఎలా చూడవచ్చు అంటారు? కడప పోరు అంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి మీద వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఇంకొకరిని నిలబెట్టే ఆలోచనలో ఉన్నట్టయితే తెలుస్తుంది. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
ముందాన్ని ఆయన గెలవమనండి సార్. అక్కడ ముందు జగన్మోహన్ రెడ్డి గెలవమనండి. వివేకానంద కుటుంబమే అతను నాశనం చేసింది, గుర్తుపెట్టుకోండి. వివేకానంద కుటుంబం, వివేకానంద గారి కూతురు బరిలో దిగింది. ముందు ఆమె తట్టుకో, నువ్వు తట్టుకుని ఓపికంటే తట్టుకో, చూద్దాం నీ దమ్మేందో ఆ దమ్మే. ఇద్దరు ఒకే కుటుంబం, ఒకే రక్తం, కాకపోతే విధానాలు వేరు. వాళ్ళు మంచికెళ్ళున్నారు, నువ్వు చెడుకెళ్ళున్నావు. జగన్మోహన్ రెడ్డి చెడు గెలవదు ఏ రోజు కూడా, మంచే గెలిచిద్ది. వందేళ్లకైనా పదేళ్లకైనా మంచే గెలిచిద్ది, గుర్తుపెట్టుకో. నా ఫ్రెండ్ కూడా అన్నాడు, వీడంట ముప్పై ఏళ్ళు రాజకీయం చేస్తాడంట. ముప్పై ఏళ్ళు ఎందుకు బాబు, ఒక సున్నా కలుపు మూడు వందలు ఏళ్ళు చేయమనండి అన్నాడు మా నా నా ఫ్రెండే అబ్బాయి. ఆ మాట ఎందుకన్నా అంటే అంతకాలం ఎవరు బతకరు కాబట్టి. ఒకవేళ అప్పుడు మూడు వందల ఏళ్ళు జగన్ బతికితే దేవుడే, బతకమని చూద్దాం.